ప్రపంచ అత్యున్నత పదవుల్లో అమెరికా అధ్యక్ష పదవి మొదటి వరుసలో ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తాజాగా జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికలలో రెండోసారి గెలిచి అధ్యక్ష పదవి చేపట్టబోతున్నారు donald trump. మొదటిసారి 2017లో అమెరికా అధ్యక్ష పదవి చేపట్టిన ట్రంప్ 2021 వరకు అమెరికా అధ్యక్షుడిగానే కొనసాగారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందినా తాజాగా జరిగిన ఎన్నికల్లో రెండవసారి అమెరికా అధ్యక్షుడయ్యారు ట్రంప్. రాజకీయ పదవులంటే ఎవరికిష్టముండదు? అందరూ ఇష్టపడతారు. సాధారణంగా ఆ పదవుల్ని వదులుకోవడానికి ఎవ్వరూ ఇష్టపడరు. కానీ అమెరికా రాజ్యాంగం వీటికి వ్యతిరేకం. ఆ దేశంలో ఏ వ్యక్తి అయినా రెండుసార్లకు మించి అధ్యక్ష పదవి చేపట్టడానికి అనర్హులుగా పేర్కొంది. దీనివలన మూడవసారి అమెరికా అధ్యక్షులు అవడానికి అక్కడ ఎటువంటి అవకాశాలు లేవు. ఫ్రాంక్లిన్ డెలావర్ రూజ్వెల్ట్ 4 సార్లు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన ఏకైక వ్యక్తిగా ఉన్నారు. అయితే ప్రస్తుతం donald trump కూడా తాను మూడవసారి అధ్యక్షుణ్ణి అవుతానంటూ తన మనసులోని మాటను బయటపెట్టారు. అమెరికా రాజ్యాంగం ప్రకారం ట్రంప్ మాటలు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని చెప్పాలి. ఎందుకంటే రాజ్యాంగంలో ఆచరించకూడదని రాసిన పనిని ట్రంప్ చేస్తాను అనడం రాజ్యాంగ విరుద్ధమే అవుతుంది. అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో ట్రంప్ రిపబ్లికన్ హౌస్లో మాట్లాడుతూ తాను మరోసారి ఎన్నికల్లో పాల్గొనే అవకాశముందని, అయితే దానికోసం ప్రజాభిప్రాయం అవసరమని కూడా చెప్పారు. ఇది వినగానే ఆయన అభిమానులు ఉత్సాహంతో ఆయనకు మద్దతు తెలిపారు. దీంతో అగ్రరాజ్యం అమెరికాలో ఇప్పుడు ట్రంప్ మరో చర్చకు దారితీశారు. ఎందుకంటే ఇప్పటివరకు అమెరికా రాజ్యాంగం ప్రకారం ఏ అధ్యక్షుడు కూడా 3 సార్లు పదవి చేపట్టకూడదు. అలా చేయడానికి ఆ దేశ రాజ్యాంగంలోని 22వ సవరణలో ఆంక్షలు విధించారు. అమెరికాలో ఒక వ్యక్తి 2 సార్లు మాత్రమే అధ్యక్ష పదవిని చేపట్టాలి. అమెరికా రాజ్యాంగంలోని 22వ సవరణ ప్రకారం ఒక వ్యక్తి మూడోసారి దేశ అధ్యక్షుడిగా పోటీ చేయకుండా ఆంక్షలు, నియమాలు రూపొందించారు. ఒకవేళ అమెరికా ప్రెసిడెంట్ పదవి మూడోసారి చేపట్టాలంటే రాజ్యాంగంలోని 22 సవరణలో మార్పు చేయాలి. దీనికోసం కాంగ్రెస్, రాష్ట్ర సెనేట్ల నుంచి ఒక బిల్లు ప్రతిపాదించాలి. ఆ బిల్లుని అమెరికాలోని 75% రాష్ట్రాలు ఆమోదం తెలపాలి. ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్కి ఇది అసాధ్యం కాకపోయినా ఇది సవరించడం మాత్రం చాలా కష్టం. ఈ సవరణను 1951లో తెచ్చారు. డెమోక్రాట్లు, రిపబ్లికన్లు ఏకతాటిపైకి వచ్చి ఉమ్మడిగా ఈ సవరణ రాజ్యాంగంలో చేర్చారు. ఈ సవరణ అమల్లోకి వచ్చిన 7 ఏళ్ల తర్వాత రాష్ట్రాల సమ్మతితో ఈ రూల్ను తొలగించవచ్చని పేర్కొంది. నాలుగింట మూడో వంతు సభ్యులు ఆమోదం తెలిపితే మరోసారి రాజ్యాంగ సవరణ చేసి ఈ రూల్ను మార్చవచ్చని తెలిపింది. దీంతో రెండుసార్లు అధ్యక్ష బాధ్యతలు నిర్వహించిన తర్వాత ట్రంప్ మూడోసారి కూడా అధ్యక్షుడిగా పోటీ చేయాలంటే అమెరికా రాజ్యాంగానికి సవరణ చేయాల్సి ఉంటుంది. ట్రంప్ తాజా వ్యాఖ్యలు చూస్తే ఈ సవరణ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారనే చర్చ మొదలైంది.